నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. ద్రాక్షారామం చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు ఉత్తర నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు వాళ్ళ జాతకంలో దోషాలు పోగొట్టుకోవడానికి దర్శించుకోవాల్సిన పసలపూడి క్షేత్రంలో ఉన్న శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకుందామండి. ద్రాక్షారామానికి వాయవ్య దిశగా సుమారు ఒక పది కిలోమీటర్ల దూరంలో ఈ పసలపూడి గ్రామం ఉంటుందండి. కాకినాడ రామచంద్రపురం మండపేట రోడ్డు మార్గంలో ఈ పసలపూడి గ్రామం ఉంటుందన్నమాట. ఇక్కడ స్వామి యొక్క శివలింగం బ్రహ్మసూత్ర శివలింగం అండి. చాలా శక్తివంతమైన బ్రహ్మసూత్ర శివలింగ దర్శనం మనకి క్షేత్రంలో లభిస్తుంది. ఉత్తర నక్షత్రం నాలుగో పాదం జాతకులు ఇక్కడ స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ నక్షత్రం కన్యారాశికి సంబంధించిన క్షేత్రం కాబట్టి కన్యారాశి ఆలయమైన ఎరుపల్లి క్షేత్రాన్ని దర్శించుకుని ఆ తర్వాత ద్రాక్షారామంలో మన భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే వీళ్ళకున్న గ్రహదోషాలు పోతాయని చెప్పబడి ఉందండి. ఎరుపల్లి క్షేత్రం రామచంద్రపురానికి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కన్యారాశి క్షేత్రం. ఈ ఆలయంలో ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు, అలాగే గ్రహశాంతులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారి కళ్యాణం ఫాల్గుణ శుద్ధ ఏకాదశి రోజు జరుగుతూ ఉంటుంది. ఉత్తర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన ఆడ శిశువు వలన తల్లికి, మగ శిశువు వలన తండ్రికి దోషం ఉంటుందని చెప్తూ ఉంటారు. ఈ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి ఇక్కడ అభిషేక శాంతులు నిర్వహిస్తూ ఉంటారనమాట. ఇక్కడ స్వామి బ్రహ్మసూత్ర శివలింగం కాబట్టి ఇక్కడ ఏ పూజ చేసినా సరే ఎన్నో ఎక్కువ రెట్లు ఫలితం ఉంటుందండి. చాగంటి కోటేశ్వరరావు గారు చాలాసార్లు చెప్పారు కదా బ్రహ్మసూత్ర శివలింగం గురించి. కావాలంటే మీరు ఆ వీడియోస్ కూడా చూడండి, మీకు పూర్తి అవగాహన వస్తుంది. మీరు ఇలాంటి శివలింగ దర్శనం ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే కానీ చేసుకోలేరని కూడా ఆయన చెప్తూ ఉంటారు. శివలింగం కింద నుంచి ఇలా చిన్న సన్న గీతలా ఉన్నాయి చూడండి, తెల్ల గీతలాగా, అదే బ్రహ్మసూత్ర లింగం అంటే అలా ఉంటుందన్నమాట ఆకారం. నేను జూమ్లో పెట్టి తీశాను, మీరు చూడొచ్చు శివలింగాన్ని. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన మంచి మంచి ఆలయాలు, ప్రసిద్ధమైనవి, చాలా పురాతనమైనవి ఏమైనా ఉంటే కూడా నాకు కింద కామెంట్లో తెలియచెప్పండి. నేను వీలైతే వీడియోస్ తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మనం ఆ రకంగా కొంచెం పురాతనమైన ఆలయాల్ని మనం వెలుగులోకి తీసుకొచ్చినట్టు కూడా ఉంటుంది, నలుగురికి ప్రచారం కూడా అవుతాయి. కాబట్టి తప్పకుండా నాకు తెలియజేస్తూ ఉండండి మీకు తెలిసిన ఇన్ఫర్మేషను. ఈ ఆలయాల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే గురువుగారి నెంబర్ పెట్టాను కదండి డిస్క్రిప్షన్లో, ఆయన కాల్ చేసి కనుక్కోండి. రేపు సాయంత్రం మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.